అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఉదయాన్నే భగవత్ స్మరణ చేసి మనం కళ్ళు తెరిచి దినచర్యను ఎలాగైతే మనం మొదలు పెడతామో అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు కూడా భగవత్ స్మరణ చేసి చక్కగా ఒక శ్లోకం చెప్పుకొని పడుకుంటే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అదేవిధంగా కొంతమందికి చెడు స్వప్నాలు వస్తూ ఉంటాయి. ఆ చెడు స్వప్నాలు రాకుండా చక్కగా ఈ శ్లోకం చెప్పుకుని పడుకున్నట్లయితే ప్రశాంతంగా మంచి నిద్ర పడుతుంది. నేను మీకు ఈరోజు అటువంటివి రెండు శ్లోకాలు మీకు చెప్తాను. ఆ శ్లోకాలు చక్కగా నేర్చుకోండి. పడుకునేటప్పుడు మీరు కళ్ళు మూసుకుని చక్కగా ప్రశాంతంగా కూర్చుని భగవత్ స్మరణ చేస్తూ చక్కగా ఈ శ్లోకం చెప్తూ భగవంతుడిని స్మరించుకుంటూ మీరు పడుకున్నట్లయితే మీకు ప్రశాంతంగా చక్కని నిద్ర పడుతుంది. యా దేవీ సర్వభూతేషు నిద్రరూపేణ సంస్థితా నమస్తస్మై నమస్తస్మై నమస్తస్యై నమో నమః. ఇది ఒక శ్లోకము. ఇది ఎటువంటి వారైనా చక్కగా చెప్పుకొని ప్రశాంతంగా పడుకొనవచ్చు. కొంతమందికి నేను ఇందాకలు మీకు చెప్పాను, కొంతమందికి చెడు స్వప్నాలు వస్తూ ఉంటాయి నిద్రలో, వాళ్ళకి సరిగ్గా ప్రశాంతంగా నిద్ర పట్టదు. అటువంటి వారు ఇప్పుడు నేను చెప్పే ఈ హనుమాన్ మంత్రముతో కూడిన ఈ శ్లోకాన్ని చెప్పి నిద్రలోనికి వెళ్ళినట్లయితే ఎటువంటి చెడు స్వప్నాలు రావు. రామస్కందం హనుమతం వైనత్రేయం వృకోదరం శయనే యః స్మరేత్ నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. చక్కగా ఈ శ్లోకాలు పఠించండి. ఒక్క వారం రోజుల పాటు మీరు ప్రతిరోజు చేయండి, మీకు చక్కగా అలవాటు అవుతుంది. అదేవిధంగా మీరు నిత్యం మీ నిజ జీవితంలో అలవాటు చేసుకుని పడుకునే ముందు ఒక్కసారి దేవుణ్ణి స్మరించుకుంటూ ఈ శ్లోకం చెప్పి నిద్రలోనికి వెళ్ళండి, మీకంతా శుభం జరుగుతుంది. ధన్యవాదాలు.